కాకి సంఘములో ఉన్న నీవు పాపముపై ఆశతో, సంఘములో ఉన్న నీవు పాపముపై కాంక్షతో ఇటు అటు తిరుగుతున్నా భక్తి లేని కాకివా, ఇటు అటు తిరుగుతున్నా భక్తి లేని కాకివా, నీవు కాకివా పావురానివా, పావురానివా, నీవు కాకివా పావురానివా, నీవు కాకివా పావురానివా. పక్షులు నీకు నాకు గుర్తుగా ఉన్నాయి. నోవాహు పంపాడు నల్లటి పావురమును, ఓడను మరచి మరల తిరిగి వచ్చే ఆ పావురమా. గుర్తు తెమ్మని ఓడను మరచిపోక కాలు నిలుపు స్థలము లేక ఉన్న నీవు పాపముపై ఆశతో, సంఘములో ఉన్న నీవు పాపముపై ఆశతో, పరిశుద్ధత కాంక్షతో లోకమునకు వేరుగా ఉన్న భక్తానివా, నీవు కాకివా పావురానివా, పావురానివా, నీవు కాకివా పావురానివా, నీవు కాకివా. నోవాహు ఓడను సంఘంలో రెండు పక్షులు ఉన్నాయి. నోవాహు ఓడను సంఘంలో రెండు పక్షులు నీకు నాకు గుర్తుగా ఉన్నాయి.
మరి ఈ ప్రసంగాల్లో మనం వెళ్ళబోతున్నాం. మరి ఈ స్టేజ్ ఏర్పాటు, లైటింగ్ ఏర్పాటు, సౌండ్ సిస్టమ్ ఏర్పాటు, మరి ఈ రోజున ఈ యొక్క వేదిక ఈ 3 రోజులు ఎంత మరి అద్భుతంగా మహిమకరముగా మరి ఉందంటే కారణం మన సిఎస్ఐ మరి Vanukuru నార్త్ యూత్ వారిది. గట్టిగా చప్పట్లు కొడదాం. మరి వారు ఎంతో కష్టపడి ఈ సౌండ్ సిస్టమ్ కూడా మన చర్చిదే, లైటింగు అన్నీ కూడా మరి మన చర్చివే. మరి ఇవన్నీ కూడా చర్చికున్నా సరే వాటిని మరి ఈ విధంగా చేయటం అనేది, ఆపరేట్ చేయటం అనేది మరి మనకు కుదరదు. కానీ మన పిల్లలకి దేవుడు అన్ని టాలెంట్స్ ఇచ్చాడు. ఈ సౌండ్ సిస్టమ్ కానీ ప్రతి టాలెంట్ కూడా, కరెంటు విషయంలో అన్ని విషయాల్లో కూడా, ఈ స్టేజ్ వేయటం కానీ, ఈ బ్యానర్లు కానీ, సెట్టింగ్లు అన్నీ కూడా. కాబట్టి వారికి గట్టిగా చప్పట్లు కొట్టి మన దీవెనలు వారికి అందిద్దాం. దేవుడు వారిని బహుగా దీవించును గాక. ఏంటి వాళ్ళు ఇదంతా చేసిన తర్వాత వాళ్ళు అడిగింది ఒకటే, అయ్యా ఒక చిన్న ఆరాధన పాట మాకు ఇవ్వమన్నారు. కాబట్టి ఇప్పుడు ప్రసంగానికి ముందు వారు వచ్చి, యూత్ వారు వచ్చి మరి ఆ ఆరాధన పాట పాడతారు. పాడిన తర్వాత మనం ప్రసంగంలోనికి వెళ్దాం. యేసురత్నమయ్య గారికి ఆయన మిమ్మల్ని పరిచయం చేస్తా. ఈ ఊరు ఆయన అయినా సరే, ఇప్పుడు మీ Vanukuru ఆయన, వణుకూరుకు సంబంధించిన వారైనా సరే మరి వారిని మీకు పరిచయం చేస్తాను. చేసిన తర్వాత మరి వారు కుటుంబ సమేతంగా మన మధ్యకి వచ్చారు. నేను ఎంతగానో వారిని మరి స్వాగతిస్తూ మరి త్వరగానే సమయాన్ని వారికి ఇవ్వాలి. మరి ఈ కార్యక్రమం త్వరగానే ముగించబడద్ది. మీరెవరు కూడా వెళ్ళకోకుండా మరి ఈ చివరి ఈ పండుగ అయిపోయిన తర్వాత అందరికీ ప్రేమ విందు ఉంది. ప్రేమ విందు అందరికీ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ప్రేమ విందు కూడా మరి పాల్గొని వెళ్ళాల్సిందిగా మీ అందరినీ నేను కోరుతూ, ఎవరు కూడా వెళ్ళొద్దని నేను మనవి చేస్తూ, మరి మన మధ్యకు వచ్చినటువంటి రండి అన్న, రండి పోరంకి నుంచి వచ్చినటువంటి సంఘస్థులకు, అలాగే సౌత్ మరి సంఘస్థులకు నా ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం. అదేవిధంగా వచ్చినటువంటి దైవ సేవకులు, ముఖ్యంగా మన సౌత్ ప్యారిష్ గురువులైన యోహాను గారు, మరి పునాదిపాడు సంఘ కాపరైనటువంటి డేకన్ దేవసాయం గారు, అదేవిధంగా మానుకొండ డేనర్లో పనిచేసేటువంటి రూబేన్ గారు, అదేవిధంగా పోరంకి డేనర్లో పనిచేసేటువంటి స్పెషల్ బోధకులుగా కలపాలి ఇసాక్ గారు, మన డేనర్లో పనిచేసేటువంటి మరి అలుగుల సంజయరావు గారు, అలాగే మన ప్యారిష్లో సంఘ కాపరిగా పనిచేస్తున్నటువంటి చింతా శుభాకర్రావు గారు, మరి వారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు మరి తెలియపరుస్తూ, మరి సౌత్ సంఘ పెద్దలకు కూడా నా ప్రత్యేకమైనటువంటి స్వాగతాన్ని మరి తెలుపుతూ ఉన్నాను.
ఘనమైన నీ కార్యములను పాటపాడుతూ దేవుని నామాన్ని స్తుతిద్దాం. ఘనమైన నీ కార్యములు నా ఎడల, స్థిరమైన నీ ఆలోచనలు నా యేసయ్యా.
ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. కృపల.
స్తుతులర్పించెదను అన్ని వేళలా, కృపలను అన్ని వేళలా. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. ఘనమైనవి నీ కార్యములు, నీ ఆలోచనలు నా యేసయ్యా. ఏ తెగులు సమీపించనీయక, ఏ కీడైనా దరిచేరనీయక, ఆపదలన్నీ తొలగే వరకు, ఆత్మలో నెమ్మది కలిగే వరకు. నీయక, ఏ కీడైనా దరిచేరనీయక, ఆపదలన్నీ తొలగే వరకు, ఆత్మలో నెమ్మది కలిగే వరకు. మోసి బాసటగా నిలచి ఆదరించితివి, స్తుతి మహిమలు నీకే చెల్లించి నీ కార్యములు ఆలోచనలు నా నా ఎడల స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా.
కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. కృపలను
పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. అనుదిన ఆయుష్కాలము నీ వరమే, అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా.
నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. హల్లెలూయా.
Bless you. అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి, మరి యవన కాలమందు నా కాడి మోయి నరునికి మేలు. ఏంటి మనందరం పాడడం ఒక ఎత్తు అయితే యవనస్తులు పాడటం ఏంటి ఇంకొక ఎత్తు. దేవుడు అలాంటి వాళ్ళు పాడితే ఇంకా మనం పాడే కంటే కూడా వాళ్ళ పాటల ద్వారా దేవుడు ఎంతగానో సంతోషిస్తారు, ఎంతగానో మహిమ పొందుతారు. దేవుడు ఇంకా వారిని ఆయన మరి సువార్త పరిచర్యలో బలంగా వాడుకొనుగాక. హల్లెలూయా. అలాగే మన పరిశుద్ధ పౌలు సిఎస్ఐ మరి సంఘ పెద్దలకి, ప్యారిష్ కమిటీ వారికి కూడా మరి ఏర్పాట్లన్నింటిలో చక్కగా ప్రతిరోజు కూడా ఉండి మరి కార్యక్రమాలను ఎంతో విజయవంతంగా చేసినటువంటి సంఘ పెద్దలందరికీ, తర్వాత స్త్రీల మైత్రికి, అలాగే సండే స్కూల్ పిల్లలందరూ కూడా వారి వారి వంతుల ప్రకారం వారికి ఇచ్చినటువంటి పనుల్లో బాధ్యతల్లో చక్కగా పనిచేసినందుకు ప్రభువును పేరట వారందరిని కూడా దీవిస్తూ దేవుడు వారిని బహుగా దీవించాలని నేను ప్రార్థిస్తున్నాను. మరి ఇప్పుడు దేవుని వర్తమానంలోనికి మనం వెళ్ళబోతూ ఉన్నాం. మరి ఈరోజు ఈ చివరి మరి రోజున మరి ప్రసంగికులుగా మరి ఒక మంచి ఉద్యమ ప్రసంగికులు ఉండాలని నేను ఆలోచించి మరి యేసురత్నం గారిని నేను ఎంపిక చేయడం జరిగింది. మరి ఇక్కడ కూర్చుని నేను మూడు ఎవరయ్యా ఈయన అని వాళ్ళు అడుగుతుంటే, యేసురత్నం గారండి, ఈ ఊరే ఈ ఊరు అంటే పక్కన ఇంకొక ఆయన అన్నారు, అరేరా మన ఏరయ్యరా అని అన్నారు. మన ఏరయ్యరా అన్నారు. మరి అప్పుడు ఆయన గురించి చెప్పారు, అయ్యగారండి ఆయన మా ఊరు అయిన మాత్రం అంత మాత్రమే కాదు, బాగా తాగేవాడు కదండి అప్పుడు అని అంటే, తాగటం కాదయ్యా, మరి విగ్రహారాధనలు ఈ ఊరేగింపులు ఉంటాయి కదా తిరణాలలో, అలాంటివి బాగా చేసేవాడు అంటే ఈయన. పూనకాలు వచ్చాయంట. మరి ఆ పూనకాల్లో చాలా ప్రసిద్ధి ఈయనకి. పూనకాలు వచ్చి అందరికీ చెప్పేవాడు, దేవుడు మా ఆయనలోకి వచ్చి దేవత వచ్చి మాట్లాడేది అన్నమాట అందరితో. అలాంటి వేషాలు వేసేవాడు ఆయన. ఆయన గతంలో ప్రభువులోకి రాకముందు నాకంటే ఎక్కువ ఆయన బాగా చెప్పుకుంటాడు ఆయన గురించి. మరి పోరంకిలో దాదాపు నేను 9 సంవత్సరాలు పనిచేశాను. గతంలో కానీ ఇప్పుడు కానీ 9 సంవత్సరాలు పనిచేసినప్పుడు మరి ప్రతి సంవత్సరం మేము మీటింగుల్లో కలుసుకుంటాం. పోరంకిలో వాళ్ళ ఏప్రల్ గారు మరి మీటింగ్లు పెడతారు పోరంకిలో, కలపాల వాళ్ళు, కలపాల బాయమ్మ గారు తరఫున ఆ మీటింగుల్లో మేము కలుసుకోవటం. ఇంకా అప్పుడప్పుడు మరి వారింట్లో వారి కుమార్తె ఇంట్లో, అల్లుడు గారి ఇంట్లో జరిగే స్తుతికూటాలు కలుసుకుంటాం. ఆ విధంగా మాకెంతో పరిచయం ఉంది. ఇటీవల వారికి కొన్ని 2-3 సంవత్సరాల క్రితం గుండె ఆపరేషన్ కూడా అయింది. నేను అనుకున్నా అసలు స్టేజీ మీద ఉండి ఆయన ఎంతున్నా సరే పై పైకి ఎగురుతూ ఉంటాడు, ఇంకేం ఎగురుతాడు అనుకున్నా. అయినా గుండె ఆపరేషన్ చేసుకున్న 4 నెలలకే మళ్ళీ ఎగరటం మొదలెట్టాడు. ఆయన ఎక్కడా తగ్గలేదు. అదేమంటే దేవుని కృపయ్య. అలా కూర్చోలేడు ఆయన ఎక్కువసేపు.
నిలబడి ఎంతసేపు అయినా ఉంటాడు. ఈయన కూర్చుని మాత్రం అంటే కూర్చుని సోమరతనంగా ఉండలేడు. దేవుని పనులు వాడబడాలని మరి మన Vanukuru నుండి ఆయన పిలువబడి మరి మోపర్రు అని ఉంది, గుడివాడ దగ్గరలో జొన్నపాడు దగ్గరలో మోపర్రు అని ఉంది. ఆ మోపర్రు గ్రామంలో దేవుని పరిచర్య చేస్తూ మరి అనేక ఊర్లు కూడా మరి వారు ప్రసంగాలకి సభలకు వెళుతూ ఉండేటువంటి దైవజనులు. మనందరం గట్టిగా చప్పట్లు కొడుతూ వారిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఈ సమయాన్ని మరి Vanukuru యేసురత్నం గారికి అప్పగిద్దాం. ఇంటి పేరు Vanukuru, మీ ఊరు పేరని కాదు, ఇంటి పేరు కూడా వణుకూరే.
Praise the Lord. Hallelujah. చిన్న ప్రార్థన చేసుకుని దేవుని మాటలు విద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తూ ఈ పరిసర ప్రాంతాన్ని ప్రేమించి మీ దాసులు దైవజనులు హిమాలయ గారి ద్వారా, పెద్దల ద్వారా, సంఘస్థుల ద్వారా ప్రభువా అనేకమైనటువంటి అభిషక్తులైన దైవ సేవకుల మధ్యలో ఈ 3 దినాలు మీరు సభలు జరిగిస్తున్న విధానం బట్టి వందనాలు. ఈ ఆఖరి సభ జ్ఞాపకం చేసుకో ప్రభువా. ఇంతవరకు మీ సన్నిధి మాతో ఉంచారు, అన్ని విషయాల్లో ఆదరించారు. సమయంలో నీ పక్షంగా నిలబడుతున్న నీ దాసుడు ఒట్టివాడు బలహీనుడు నాయన, నేను జన్మించిన ఈ గ్రామంలో నీ పక్షంగా నిలబడటానికి ప్రభువా మీరు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి, మీరు ఇచ్చిన గొప్ప ఆశీర్వాదాన్ని బట్టి, మీరు ఇచ్చిన గొప్ప మేలును బట్టి మీ కృతజ్ఞతాంజలి చెల్లిస్తూ కొన్ని నిమిషాలు మీ సెలవు చాటును మరుగుపరిచి నాతో మాట్లాడమని యేసు ప్రభు ద్వారా ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు స్తోత్రం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. రాత్రికాల సమయంలో మరి దేవుని మహాకృపలో నన్ను ఈ స్థలమునకు ప్రేమతో ఆహ్వానించినటువంటి దైవజనులు, మాకు అత్యంత ప్రియులు, దరిదాపు 10-20 సంవత్సరాల మట్టి పరిచర్యలో మరి కొనసాగుతున్నటువంటి దేవుని దాసులు, దైవజనులు, మన యొక్క మరి సంఘ కాపరి అయినటువంటి ఇమ్మానుయేలయ్య గారికి నన్ను నేను జన్మించిన ఈ గ్రామంలో మరి దేవుని వాక్య పరిచర్య, దేవుని పక్షంగా ఉండడానికి వారికి ఈ అవకాశం కలిగించినందుకు ఉన్నాను. అలాగే వేదికను అలంకరించిన దైవ సేవకులందరికీ, మరి వచ్చిన మీ అందరికీ, అలాగే